ఏది ఎమ్మెల్యే క్యాండిడేట్లకి, ఎంపీ క్యాండిడేట్లకి వాళ్ళకి వచ్చిన ఓట్లు ఇయ్యి. ఐపీబీపీ అంట, ఐపీ పెట్టి బీపీ తెప్పించేది అన్నమాట జనాలకి. అంటే ఇండియా రాబందా, ఇండియా ప్రజాబందా ఏదో పార్టీ పెట్టి ఇట్లా జనాల డబ్బులు, ఏది ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎంపీ క్యాండిడేట్లకి నిలబడేటటువంటి వాళ్ళ యొక్క డబ్బులు వేస్ట్ చేసింది ఎవరు తాతయ్య? వాడు బేవకూఫ్. డబ్బులు వేస్ట్ చేసినాడు బేవకూఫ్, ఖచ్చితంగా బేవకూఫ్. అయితే ఇక్కడ వేస్ట్ చేసింది ఎవరో పరిశీలన చేస్తే జనాలకు అర్థమవుతుంది తాతయ్య. మనం నెక్స్ట్ పాయింట్కి వెళ్దాం. ఒక పదం, ఒక వాక్యం చెప్పాడు, హౌలేగాడు వీడెట్లా పుట్టాడు అసలు అని చెప్పి ఒకటి అన్నాడు ఒక సందర్భంలో. అంటే యేసు రెండో రాకడ అట్లా చూపించాడు, అసలు హౌలేగాడు ఎట్లా పుట్టాడు అని చెప్పి. నేను జనరల్గా ప్రకృతి ధర్మం ప్రకారం ఎలాగో అలాగే పుట్టాను. నీకు ఆ డౌట్ వచ్చిందంటే నీ పుట్టుకలోనే ఏదో సంథింగ్ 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 రాంగ్ ఉండి ఉంటుంది. అంటే పరిశుద్ధాత్మకు పుట్టావా, ఎట్లా ప్రేతాత్మకు పుట్టావా?